విషాద ప్రేమ కథ. చిలిపి సరదాలు, చిలిపి విన్యాసాలు తీవ్రమైన పరిస్థితికి దారితీశాయి. ప్రేమ మైకంలో ఏం చేస్తున్నామనేది కాస్త ఆలోచించుకోవాలి. కానీ తాను నిజమైన ప్రేమికురాలిని అని నిరూపించుకుంది ఓ యువతి. బీహార్లో కులాల పిచ్చి పీక్స్లో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లోని కులగజ్జికి మూడింతలు ఉంటుంది అక్కడ. చదువుకున్న వాడైనా సరే మెదడు మొద్దుబారుతుందో ఏమో కానీ కులం పిచ్చి లేకుండా మాత్రం ఉండరు. ఈ ప్రేమ కథలోనూ అదే జరిగింది. బీహార్లోని అరేరియా జిల్లా రాణిగంజ్ ప్రాంతంలోని బర్గామా ప్రాంతం కులాల పెత్తనానికి చాలా ఫేమస్. ఈ గ్రామంలోని Chotu Yadav అనే కుర్రాడు అదే గ్రామానికి చెందిన ఆర్తిని ప్రేమించాడు. చిన్నప్పటి నుంచి ఆర్తి అంటే ఇష్టం. కానీ ఆమెకు తన ప్రేమను చెప్పలేకపోయాడు. చివరికి డిగ్రీ ఫస్ట్ ఇయర్కు వచ్చిన తర్వాత తన ప్రాణ స్నేహితుడు మర్దన్కు ఆర్తిపై ఉన్న ప్రేమ గురించి చెప్పాడు. నువ్వు ఆమెకు ఈ విషయం చెప్పావా అని మర్దన్ అడిగితే లేదన్నాడు. నేను చిన్నప్పటి నుంచి ఆర్తిని ఇష్టపడుతున్నాను, కానీ ఆర్తికి చెప్పాలంటే భయంగా ఉంది. ఆమె తండ్రి చాలా పెద్ద మనిషి, పైగా మనకంటే వారిది అగ్రకులం, డబ్బు కూడా ఉంది. ఇక ఆర్తి తండ్రి ఆమె అన్న గురించి తెలుసు కదా, భూస్వామ్య కుటుంబం వారిది. నేను ప్రేమించానంటే నన్ను ఏమైనా అంటుందేమోనని నాకు భయంగా ఉందన్నాడు చోటు. ప్రేమలో భయం ఎందుకు, ఒకసారి మాట్లాడి చూడు, నీకే అర్థమవుతుంది. అటువైపు నుంచి ఇష్టం ఉందో లేదో తెలిసిపోతుంది కదా అన్నాడు చోటు ఫ్రెండ్ మర్దన్. నేను చాలాసార్లు మాట్లాడటానికి ప్రయత్నించాను, కానీ నా వైపు కూడా సరిగ్గా చూడటం లేదు, కాబట్టి నేనంటే ఇష్టం లేదేమో అన్నాడు చోటు. కొన్నిసార్లు ప్రేమ ఒకవైపు నుంచే మొదలవుతుంది, ఆర్తికి ఇష్టం ఉందో లేదో అడిగితే తేలిపోతుంది కదా అన్నాడు. నాకు భయంగా ఉందన్నాడు చోటు. సరేలే, ఆ విషయం నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు, ఇష్టమని చెబుతాను, ఆమె నాకు ఇష్టం లేదంటే వదిలేద్దాం, తనకు కూడా చెబుదాం, ఫ్రెండ్గానైనా ఉంటుంది కదా అన్నాడు మర్దన్. దీంతో భయంగానే సరేనన్నాడు చోటు. డిగ్రీ ఫస్ట్ ఇయర్కు వచ్చిన కొత్తలో మర్దన్ చాలా హుషారుగా ఉండేవాడు. క్లాస్లో బాగా చదువుతాడనే పేరు కూడా వచ్చింది. ఆ టైంలోనే అమ్మాయిలతో స్నేహం కూడా పెరిగింది. అప్పుడే చోటు నిన్ను ఇష్టపడుతున్నాడు, అది కూడా చిన్నప్పటి నుంచి, నువ్వంటే చోటుకు ప్రాణం అని ఆర్తికి ధైర్యంగా చెప్పాడు మర్దన్. అతని మాటలకు షాక్ అయిన ఆర్తి, నాకు ఇలాంటివి నచ్చవు, నేను పట్టించుకోను, ఇంకోసారి ఇలాంటివి నా దగ్గర మాట్లాడొద్దు అని చెప్పింది ఆర్తి. కానీ మర్దన్ మాత్రం అతను ఇష్టపడుతున్నానని చెప్పాను, నీకు ఇష్టం లేదన్నావు కదా, లైట్ తీసుకో, దీనికి సీరియస్ అవ్వడం ఎందుకు, మనం ఇష్టపడేవారు కాదు మనల్ని ఇష్టపడేవారు దొరకటం ముఖ్యం అన్నాడు. కానీ ఆర్తి మాత్రం తన దొరబిడ్డ తాలూకు ఈగోను చూపించింది. ఇలాంటి కుచ్ కుచ్ హోతా హై సినిమా డైలాగులు చాలా చూశాము, కానీ వదిలేయమని చెప్పింది. అలా ఫస్ట్ ఇయర్ ముగిసిపోయింది. కానీ సెకండ్ ఇయర్కు వచ్చేసరికి చోటులోని మంచితనం చూసి ఫ్లాట్ అయిపోయింది. చాలా నెమ్మదిగా ఉండే చోటు అందరితోనూ బాగుంటాడు. గొడవలు, చిల్లర వేషాలు లాంటివి అతనిలో అస్సలు కనిపించలేదు. దీంతో మర్దన్ గ్యాంగ్లోని చోటుతో స్నేహం చేయడం మొదలుపెట్టింది ఆర్తి. సెకండ్ ఇయర్ పూర్తయ్యే సమయానికే ఆర్తి పూర్తిగా చోటు ప్రేమలో పడిపోయింది. ఈసారి చోటు చెప్పకపోయినా సరే ఆర్తీనే కల్పించుకొని మరీ మాట్లాడుతూ చివరికి I love you చెప్పేసింది. ఇంకేముంది, ఇద్దరు ప్రేమ పక్షుల్లా తిరుగుతూ ఉన్నారు. ఫైనల్ ఇయర్కి వచ్చే నాటికే వారి ప్రేమ ముదిరిపోయింది. కానీ ఇంట్లో తెలిస్తే చంపుతారని ఆర్తి భయపడింది. ఇటు చోటు కూడా కలత చెందాడు. ప్రేమించుకున్నాం కానీ ఇది పెళ్లి వరకు వస్తుందా అని. అయితే ఆర్తి తన అన్న భార్య అయినటువంటి వదినతో వీరి ప్రేమ గురించి మాట్లాడింది. ఎంతో క్లోజ్గా ఉండే వదినతో తన ప్రేమ గురించి పంచుకుంది. నువ్వు మాకు సాయం చేయాలని అడిగింది. ప్రేమ వరకు ఓకే, కానీ మీ అన్నయ్య మీ నాన్న మాత్రం ఒప్పుకోరు. మన కులం కాదు, వాళ్ళ నాన్న వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఎట్టి పరిస్థితులలో ఒప్పుకోరని తేల్చి చెప్పింది. కానీ ఒకసారి నువ్వు చోటుతో మాట్లాడితే నీకే అర్థమవుతుంది, నువ్వు మాట్లాడమని కోరింది. ఆర్తి వదిన కుదరదని చెప్పింది. నేను గుర్తు తెలియని వ్యక్తితో మాట్లాడటం కానీ మీ అన్నయ్య చూస్తే నన్ను చంపేస్తాడు, అది కూడా మనం కులం కాని వ్యక్తి, నేను మాట్లాడనని చెప్పింది. ప్రతిదానికి కులమంటా వెంటనే ఆర్తి కోపంగా అడిగింది. మీ నాన్నకు ఎంత కులపిచ్చి ఉందో నువ్వు చూడటం లేదా? మన ఇంటికి ఎవరైనా వస్తే ఆయన ఎవరికి కుర్చీ వేస్తారు? ఎవరైనా ఆఫీసర్ వచ్చినా తక్కువ కులం వాడైతే ప్లాస్టిక్ కుర్చీలు వేసి ఆరు బయట కూర్చోమంటాడు. నువ్వు ప్రేమలో ఉన్నావు కాబట్టి నీకు తెలియడం లేదని ఆర్తి వదిన క్లాస్ తీసుకుంది. సరిగ్గా ఇదే విషయాన్ని తన ప్రియుడికి చెప్పుకుంది ఆర్తి. చివరకు ఆర్తి బలవంతం చేయడంతో చోటుతో ఫోన్లో మాట్లాడింది ఆర్తి వదిన. ఇద్దరికీ పెళ్లి కష్టమేనని ఆర్తి వదిన చాలా క్లియర్గా చెప్పింది. 1-2 సార్లు ఇంట్లో ఎవరూ లేని సమయంలో చోటుని ఇంటికి కూడా తీసుకెళ్ళింది. ఆమె వదినకు ఈ విషయం తెలుసు, కానీ ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు. అయితే చివరిగా చేసిన ఫోన్ కాల్ వారి జీవితాలను మలుపు తిప్పింది. నాకు భయంగా ఉంది చోటు, మా నాన్నకు తెలిస్తే ఏమవుతుందోనని భయమవుతుంది, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదని చెప్పింది ఆర్తి. సరే మనం లేచిపోదాం, రేపటికి నేను మొత్తం సిద్ధం చేస్తాను, ఎగ్జామ్ కోసం నువ్వు బయటకు వస్తావు కదా, అటు నుంచి అటే లేచిపోదామని చెప్పాడు. ఆమె కూడా సరేనంది. ఎగ్జామ్ అయ్యాక నన్ను బయటకు రానివ్వరు, ఇదే మంచి సమయం, వెళ్ళిపోదామని మరోసారి తన పరిస్థితి గుర్తు చేసింది. అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే అత్యుత్సాహం చూపించాడు చోటు. రాత్రి 11 గంటల సమయంలో ఆర్తి ఇంటికి గోడ దూకి వెళ్ళాడు. ఇంట్లో ఏదో చప్పుడు వినిపించడంతో దొంగలనుకుని లైట్లు వేసి వెనుక నుంచి ఆర్తి అన్న గడియ పెట్టేశాడు. ముందు నుంచి వచ్చి ఆర్తి తలుపు తీసి చూశారు. కానీ మంచం కింద ఉన్న చోటును చూసిన ఆమె తండ్రి, ఎవడరా నువ్వు, ఎందుకొచ్చావంటూ చేతులు కట్టేసి విపరీతంగా కొట్టాడు. నేను మీ కూతురిని ప్రేమించాను, దొంగతనానికి రాలేదని చెప్పాడు చోటు. దీంతో ఆ మాటలకు ఆర్తి అన్న తండ్రి కలిసి చితక్కొట్టారు. వదిలిపెట్టమని ప్రాధేయపడినా వినలేదు. ఇటు ఆర్తి కూడా చచ్చిపోతాడు వదిలేయమని బ్రతిమలాడింది. ఇక తన వల్ల కాకపోవడంతో చోటు తండ్రికి ఫోన్ చేసి విషయం చెప్పింది. చోటును చంపుతున్నారు రమ్మని చెప్పడంతో బంధువుల సాయంతో ధైర్యంగా ఆర్తి ఇంటికి వచ్చి తన కొడుకును కాపాడుకుని తీసుకెళ్లాడు. కానీ అప్పటికే తీవ్రంగా కొట్టడంతో ఆసుపత్రికి తీసుకెళ్తుండగానే మార్గం మధ్యలో చనిపోయాడు చోటు. ఈ ఘటన మీడియాకు తెలియడంతో ప్రేమించినందుకు ఇంట్లోనే యువకుడిని చంపారనే వార్త బీహార్లో సంచలనం కలిగించింది. తన తండ్రి చేసిన పనికి తాను చచ్చే వరకు చోటుకు భార్యగా ఉంటానని అత్తారింటికి వచ్చేసింది ఆర్తి. నేను ప్రాణంగా ప్రేమించాను, 7 జన్మలైనా నీతోనే ఉంటానని చోటు చెప్పాడని ఆడియో కాల్ను మీడియాకు వినిపించింది ఆర్తి.
ఎంపీ ప్రదీప్ కుమార్ సింగ్ వచ్చి బాధితురాలిని ఓదార్చాడు. నిందితులకు శిక్ష పడేలా చేస్తామని ఆయన ఆర్తికి, చోటు తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు. అయితే చనిపోయిన చోటుతో నుదుట బొట్టు పెట్టించుకొని గాజులు కూడా తీసి తాను చోటు భార్యగా విధవగా జీవితాంతం బ్రతుకుతానని అత్తగారింటికి వచ్చేసింది ఆర్తి. తాము కూడా బిడ్డలా ఆర్తిని చూసుకుంటామని చెప్పారు చోటు తండ్రి. నా ప్రేమలో నిజాయితీ చూడటానికి చోటు లేడు, కానీ ప్రాణాలు ఇచ్చినందుకు వారి తల్లిదండ్రులకైనా తెలియాలి, వారికి నేను తోడుంటానని చెప్పిన ఆర్తి నిజంగానే అన్నంత పని చేసింది. అంత్యక్రియల తర్వాత విడోగా మారి ఇంట్లోకి వెళ్ళింది. ఇక హత్యలో పాల్గొన్న ఆర్తి అన్న, తండ్రి, ఇతర ఇద్దరి బంధువులను జైలుకు తరలించారు పోలీసులు. స్థానికంగా ఈ ప్రేమ కథ సంచలనం సృష్టించింది. మొత్తానికి చోటు చనిపోయిన తన భార్యగానే విధవగా అత్తారింట్లో అడుగుపెట్టింది. ఇక చనిపోయిన చోటుతోనే బొట్టు కూడా పెట్టించుకుంది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.